ఇక్కడ బుద్ధుణ్ణి పెట్టడానికి, బుద్ధుడే కదా, బుద్ధుణ్ణి పెట్టడానికి గల కారణాలు ఏంటి ఇక్కడ?
ఆ బుద్ధుడు. నేను ఇక్కడ నాటు వైద్యం చేస్తుంటా. కాళ్ళు ఇరిగిన వాళ్ళకు, కాళ్ళు దెబ్బ తగిలిన వాళ్ళకు ఆకుపసర్ల ద్వారా ఆయన ధ్యానిస్తే ఆకుపసర్లు చూపిస్తారు. ఆ ఆకుపసర్లు తీసుకొచ్చి నయం చేస్తుంటా. చాలామందికి ఇలా నయమైన దాఖలు నా మైండ్కు తెలుస్తాయి.
ఆయన మీకు చూపిస్తారా ఆకుపసర్లు? ఓకే
తెలిసినప్పుడు వాటి ద్వారా నేను వైద్యం చేస్తాను.
ఓకే. మీలో ఎన్ని ఎన్ని కోణాలు ఉన్నాయి
నాలో కోణాలు అనేది నాకు తెలియదు కదా, నేను మానవుని కదా, అది దేవుడే.
అంటే మీరు అన్నారు కదా, అంటే ఈ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ ఇక్కడ మాట్లాడను నేను, ఇద్దరు కూర్చోబెట్టే మాట్లాడుతుంది.
Okay okay.
Okay, మీరు మీరు మానవ జన్మలో మీరు నాగకార్తికేయ కాబట్టి ఆ శక్తులు ఏమన్నా ఇప్పుడు యూజ్ అవుతున్నాయా, లేదంటే ఇప్పుడు మానవునిగా పుట్టిన తర్వాతనే ఇవన్నీ చేయడం జరుగుతుందా?
ఆ శక్తులు నాకేం యూజ్ అవటం లేదు. మానవుడికి పుట్టిన తర్వాతనే ఇవన్నీ చూపించి చేయిస్తున్నారు అంతే.
ఓకే ఓకే. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇది మాత్రం దర్గాకు సంబంధించింది. మీరు అక్కడ అంటే బాబాకు సంబంధించి అన్నారు, భక్తులు కట్టిరు అన్నారు, మరి ఇక్కడ ఏంటిది?
జెండాలు. ఈ సాయిబాబా వచ్చేసి శ్రీరామి నమ్మే రోజున జెండాలు ఎత్తుతారన్నది పూర్వం నుంచి వస్తున్న ఆచారంగా భావించి ప్రతి ఒక్క దాంట్లో ఇక్కడ చూశాను. నాగసాయి మందిరం ఒకటి ఉంది యార్డు దగ్గర, అక్కడ చూసిన వాళ్ళ మించి ఇది నిర్మించాను. ఆయనకు ఏదన్నా చేసి
మీరే నిర్మిస్తున్నారా, దేవుడు వచ్చి మీకు చెప్పారా, లేదంటే ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్నారా?
చెప్తేనే నిర్మించాను. లేదు, ఫస్ట్ నుంచి ఏం లేదు, ఆయన చెప్పిన ప్రకారమే, నాకు ఆలోచన ప్రకారం ఇచ్చిన ప్రకారమే నిర్మించాను.
ఓకే, అది కరెక్ట్ కాదు కదా ఇప్పుడు. ఎందుకంటే ఒకటే గుడిలో ఆల్రెడీ ఎక్కడైతే వేములవాడల గుడిలో ఒక ఒక ఈ ముస్లిమ్స్ సంబంధించి ఈ దర్గా ఉన్నందుకే ఆ దర్గాను తీసేయాలని సనాతన ధర్మానికి సంబంధించి మన ఏమంటారు వాళ్ళు అఘో అఘోరాలు కావచ్చు, వీళ్ళు తీసేయాలని అంటున్నారు. మీరు ఒక సనాతన ధర్మం గురించి ఐడియా ఉండి, మీకు ఒక నాలెడ్జ్ ఉండి, అంటే మీకంటే ఒక నాలెడ్జ్ ఉండి మీరు ఎట్లా దీన్ని పెట్టడం జరిగింది? అంటే మీకు నాలెడ్జ్ లేదనుకోవచ్చా ఇక్కడ, లేదంటే మీ సలహాల కోసం పెట్టారు అనుకోవచ్చా, లేదంటే దీన్ని బిజినెస్ గా వాడుతున్నారు అనుకోవచ్చా?
కుల మతాలు వేరన్నది కాదు, మొత్తం కులాలు ఒకటే, మనుషులంతా ఒకటే అని అల్లా మాలిక్ అన్నారు, సబ్కా మాలిక్ ఏకై అన్నారు. కాబట్టి అన్ని కులాల వాళ్ళు వచ్చిన వాళ్ళు, ఇక్కడ ముసల్మాన్లు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకు ప్రత్యేకించి ఒక పెళ్ళిళ్ళ టైంలో జెండాలు ఎత్తుతారు. అలాంటి టైంలో వాళ్ళకి ఏమి ఇక్కడ లేదు. బాబా గారిని అడిగాను. బాబా గారిని అడిగినప్పుడు నేను నా యొక్క ఏదైనా చేసినప్పుడు ఆ జెండాలు ఎత్తేయడానికి శ్రీరామనవమి రోజున ఇక్కడ ఎత్తమని చెప్పి బాబా గారు నాకు ఆలోచన ఇచ్చిన ప్రకారం నేను చెట్టుని వేశాను.
ఆలోచన ఇచ్చే అంటే మీ కలలో ఆలోచన ఇచ్చారా, డైరెక్ట్గా వచ్చి చెప్పారా?
కలలో కలలో ఆలోచన ఇచ్చారు. కలలో
ఇది ఒకటి. అంటే నేను ఎందుకు నేను ఒకటే చెప్తున్నాను మీకు, మిమ్మల్ని తప్పు పట్టాలని కాదు, మిమ్మల్ని హట్ చేయాలని కాదు, లేదంటే మిమ్మల్ని చెడు చేయాలనే ఉద్దేశం నాది కాదు.
ఏం పర్లేదు, ఓకే,
నేను ఏది చేసినా ఫ్యాక్ట్గా నేను చూపించాల్సింది వాస్తవాలు చూపించాలనేది నా ఇంటెన్షన్.
మీ డ్యూటీ మీరు చేయాలి.
ఇప్పుడు శ్రీనివాస్ గారిని కావచ్చు, లేదంటే నాగకార్తికేయ స్టైల్లో కావచ్చు, మిమ్మల్ని బ్యాడ్ చేస్తే నాకు వచ్చేదేం లేదు, ఎందుకంటే మీకంటూ కొంతమంది భక్తులు ఉంటారు.
ఏం లేదు,
ఓకేనా? ఇప్పుడు దీని గురించి నాకు ఇంకా ఆయన చెప్పారు కాబట్టి పెట్టారు ఇక్కడ జెండా.
నాకు భక్తులు కాదు,
ఇప్పుడు ఇక్కడ పీర్ల పండుగ అనేది ఒకటి జరుగుతుంది ఇక్కడ.
జరగదు.
అదిగో సాయిబులు పెళ్ళిళ్ళప్పుడు వాళ్ళు జెండాలు ఎత్తారు, చిన్న జెండాలు రెండు, రెడ్ ఒకటి, ఇదొకటి.
ఓకే
అలాంటి టైంలో వాళ్ళు ఎత్తుకున్న తర్వాతనే షాదీ చేసుకుంటారని ఆ అనాదిగా ఆచారం వస్తుంది కాబట్టి ఇక్కడ అందరు రావాలి, కులమతాలు తేడా లేకుండానే దానికోసం నేను పెట్టాను.
ఓకే ఓకే పెట్టారు, బాగానే ఉంది.
దేవుడు మనసు కలిగించిన ప్రకారం
ఇప్పుడు ఇక్కడ సాయిబాబా గారు ఉన్నారు, ఎల్లమ్మ ఉన్నారు, ఓకేనా?
ఉన్నారు.
ఇక్కడ అల్లా ఉన్నారు. వీళ్ళ ముగ్గురికి పూజారి ఎవరంటే ఏమని చెప్తారు?
అన్నిటికీ నేనే చేస్తున్నాను. నాకు పూజారి లేరు, పూజారి పెట్టుకునే స్తోమత నా దగ్గర లేదు. ఇదివరకట్లో ఇట్లా భిక్షాటం చేసుకొని వచ్చిన దాంతో బియ్యం కానీ ఏదైనా కానీ వస్తే బాబా గారి పేరున, సాయిబాబా గారి పేరున ప్రతి గురువారం రోజు ఒక యాభై మందికి అన్నదానం చేసేవాడిని, ముసలోళ్ళని తీసుకొచ్చి.
ఓకే
తర్వాత తర్వాత చేసే కొంది చేసే కొంది ఎవరు రాకుండా అయిపోయారు. ఎవరు రాకుండా అయిపోయినప్పుడు ఆపుకోవాల్సి వచ్చింది.
ఓకే
ఎంతోమందిని ప్రయత్నించాను సాయిబాబా పేరున పెట్టేయడానికి, కానీ వాళ్ళు సహకరించలేదు.
ఓకే. ఇంకో ఇంకోటి ఏంటంటే మీరు వీడియోలు ఇచ్చిన తర్వాత కొన్ని డౌట్స్ అంటే ఇక్కడ అవి అడిగాను, ఇదంతా మీరు కొనుక్కున్న ప్లేసా లేదంటే ఎవరన్నా మీరు చేసే మంచితనానికి ఫ్రీగా ఇచ్చిన జాగానా ఇదంతా?
అది ఒకప్పుడు నా జాగా అంతవరకు, ఆ డ్రమ్ముల వరకు.
ఓకే,
మిగతాది అక్కడ నేను కొనుక్కున్నా అమ్మవారిని ప్రతిష్ఠించాలని, అంటే సిమెంట్ ఆ పక్కది, ఆ పక్కది ఆ నా సొంతం.
ఏది కొనుక్కున్నారు? ఈ పక్కది. ఇది మాత్రం నీ సొంతం. ఓకే, ఇది ఈ ఇక్కడ ఈ ఈ దేవుడు ఏంది ఇది ఇక్కడ?
తర్వాత ఈ దేవుడు వచ్చేసి మన ఏ కొన్ని ఏరియాలో నాగమ్మ అంటారు, కొన్ని ఏరియాలో రేణుక ఎల్లమ్మ అంటారు. ఇక్కడ ఈ గ్రామంలో పుట్టలమ్మ తల్లి అంటారు. తొమ్మిది శిరస్సులతో వెలిసింది అనమాట. అంటే
పుట్టలమ్మ తల్లి అంటే నాకు తెలిసి ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ తల్లి.
ఓకే ఓకే
నా దగ్గరకు ఒక అతను వరంగల్ దగ్గర మణుగూరు నుంచి వచ్చాడు ఇక్కడికి. మణుగూరు నుంచి వచ్చి, స్వామి నీ దగ్గర గురుపదేశం చేస్తాను. నాది నేను గురువుని కాదు, నేను ఒక భక్తుని, నేను నా దగ్గర ఏం చేస్తారు. సరే నేను వెళ్తున్నాను స్వామి అన్నాడు పౌర్ణమి రోజు. సరే స్వామి నీకు తెల్లవారుజామున ఒక కల వస్తుంది, నేను చెప్తాను, మీరు చెప్పొద్దు, ఫోన్ చేయండి అన్నాడు. ఫోన్ చేసిన తర్వాత ఏమన్నాడు, వచ్చింది స్వామి కల అన్నాడు. ఇట్లా ఈ స్థలాన్ని మీరు కొనిచ్చి అమ్మవారిని తయారు చేపించి విగ్రహ రూపంలో ప్రతిష్ఠించినట్టు వచ్చింది స్వామి అన్నాడు. సరే స్వామి వచ్చింది నాకు అని చెప్పేసి మరుసటి రోజు నుంచి మొదలుపెట్టాడు. ఇది కొనిచ్చేసాడు రెండు రెండు లక్షల తొంభై వేలకి రెండు ప్లాట్లు. ఇది మొత్తం షెడ్డుకు ఉండేది, పగలు కొట్టేశాను. పగలు కొట్టేసినాక ఆయనే అమ్మవారిని తయారు చేయడానికి ఆయనే పైసలు కొట్టాడు అందరికీ.
ఓకే
ఈ ఇంటి ఆయనకు కానీ ఆ అమ్మవారికి చేసే శిల్పాచారులకు కానీ ఆయనే కొట్టించిన తర్వాత ఆయనే దగ్గరుండి పదకొండు మంది బ్రాహ్మణులతోటి కోటప్పకొండ పూజారులతోటి ఆయన ప్రతిష్ఠింపజేశాడు. ఏడు గ్రామాలు ఊరేగించి ఊరేగించి ఇక్కడ చండీ హోమం కూడా చేయించాడు.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు ఈ లింగం లేదు. ఈ మధ్యకాలంలో
ఈ లంగ్ ఈ లింగాన్ని అనేది అంటే ఒక దేవుడు ఉన్నదని చూపించడానికి అలంకరించేదానికి కావచ్చు, అంటే ఎంటీగా ఉంది అంటే ఇప్పుడు లింగం ఎల్లమ్మ ముంగట లింగం ఉంటుందా? పోతరాజు ఉంటాడు కానీ.
పోతురాజు అంటాడు. కానీ ఈ లింగం ప్రణతి లింగం. ప్రణతి లింగం అంటే నాకు ఒక చోట కనిపించింది, తీసుకొచ్చాము. అక్కడ పూజలు లేకుండా పడింది లింగం. కానీ ఇక్కడ ఏం చేయాలి, తీసుకొచ్చి పెట్టాను, నీటిలో జలంలో పెట్టాను. అంటే నా దగ్గర ధాన్యం కొనడానికి కూడా డబ్బు లేదు. ఆ టైంలో ఏం చేయాలి, జనంలో జలంలో పెట్టాను, డ్రమ్ములో నీళ్ళు నీటిలో పెట్టాను రెండు నీళ్ళు. తర్వాత ఏం చేయాలి ఏం చేయాలన్నప్పుడు అమ్మవారు చూపించింది నా ఎదురుగా, ప్రతిష్ఠింపచేయి, ఆయనే ప్రణతలింగం శివయ్య, ఆయనే నేను పోతురాజు అనుకుంటానని చూపించినప్పుడు దీన్ని ప్రతిష్ఠించడానికి నా దగ్గర రూపాయి లేదు. వచ్చిన భక్తులే తలా కొంచెం వేసుకొని వాళ్ళే ప్రతిష్ఠ జరిపించారు.
ఓకే, అంటే నేనేమంటున్నా అంటే ఎల్లమ్మ తల్లికి ఏ గుడిలో కానీ పరశురాముడు మాత్రమే ఉంటాడు పోతురాజుకు సంబంధించి, అవునా?
ఓకే,
పోతురాజు ఉంటారు. అంటే ఇప్పుడు తల్లి చెప్పింది అక్కడ అది అడిగితే తల్లి చెప్పింది అంటారు, ఇది అడిగితే తల్లి చెప్పింది అంటే ఈ ప్రపంచంలో ఎవరు లేని గురువు ఓన్లీ శ్రీనివాస్ గారే అనుకోవచ్చా?
నా గురువు వీర బ్రహ్మేంద్ర స్వామి అని నేను అనుకుంటున్నా. ఆయన జ్ఞానం ఇచ్చి ఆయన నడిపిస్తున్నాడు కాబట్టి.
విద్య నేర్చుకున్నారా అంటే మీదంటారు మీరే పేరు పెట్టుకున్నారా
నేనేం పేరు పెట్టుకోలేదు, విద్య నేర్చుకోలేదు.
అతని దగ్గర?
అక్కడ కూర్చొని నేను ధ్యానం చేశాను. ఆయన నాకు మైండ్కి ఆలోచన ఇచ్చిన ప్రకారం నడుస్తున్నాను. నేనేంటి గుడి కట్టడం ఎంత నాకేం తెలుసు, అంత దేవుళ్ళు నిర్ణయం ఉంటేనేగా గుడి కట్టగలరు. ఇది పుణ్యస్థలం అనుకోబట్టేగా దేవుడు ఇంతవరకు తీసుకొచ్చాడు. పద్నాలుగు సంవత్సరాల నుంచి నాకు ఉండి లేదు. ఎంత జాతరలు భారీగా జరుగుతాయి, కానీ ఒక రూపాయి ఎవరు వేసే వాళ్ళు ఉండరు, వెయ్యరు.
ఇక్కడ
నేను అడగను, భిక్షాటనకి వెళ్తాను. నేను భిక్షాటనకి వచ్చిన సొమ్ముతోనే నేను
భిక్షాటన అంటే
భిక్షాటన అంటే మాల ధరిస్తా, వీరబ్రహ్మేంద్ర స్వామి మాల, రోడ్ల మట్టి నడుచుకుంటూ వెళ్తా, అడుక్కుంటా. ఆ వచ్చిన బియ్యము ఆ వచ్చిన డబ్బుతోటి ప్రజలకు ఈ దేవాలయానికి నిత్య దీపారాధనలు కూడా జరగాలి కదా. మూడు అఖండాలు శివాలయంలో బాబా దగ్గర అమ్మవారి దగ్గర మూడు అఖండాలు వెళ్తాను.
ఓకే, ఇంతమందిని పూజిస్తున్నారు కదా మీరు, అంటే ఒక ఒక గురువుగా కావచ్చు, ఒక పూజారి కావచ్చు, నిష్టంగా పర్ఫెక్ట్గా ఉన్నారా మీరు?
పర్ఫెక్ట్ ఉన్న నిష్టగా ఉన్నా, మాంసాహారం బంద్.
ఓకే.